ఉద్యమ జేబీఎంలో ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మరియు పెద్దెక్కలూరు గ్రామ ప్రజలందరికీ ఉద్యమ జేబీఎం తెలుపుకుంటున్నాము. చాగల్లు డ్యామ్ కట్టి దాదాపుగా ఇప్పటికి పది పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది. పద్దెనిమిది ఏళ్ళు అవుతున్నా కూడా వీళ్ళకి వచ్చేసి పునరావాసం కల్పించలేదు. అక్కడ వచ్చేసి మాల వీధిలో ఎక్కువ ఊట నీరు ఎక్కువ అయ్యి వాళ్ళకి కనీస సౌకర్యాలు కూడా నెరవేర్చుకోలేకున్నారు. గత ప్రభుత్వం నుంచి వీళ్ళు ఎంతో ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. ఏ గవర్నమెంట్ కూడా వీళ్ళని పట్టించుకోవడం లేదు. అదేవిధంగా ఇప్పుడు మొన్నటి రోజు నీళ్లు ఇచ్చినారు ఏట్లేకి, దానివల్ల వీళ్ళకు ఇంకా ఎక్కువ నీరు ఊట నీరు ఎక్కువ పోతుంది. అందుకోసం వెంటనే వీళ్ళకి పునరావాసం కల్పించవలసిందిగా మేము కోరుతున్నాము. అదేవిధంగా ముందు కలెక్టర్ గారు ఆ ఊరిని పోయి సందర్శించినారు. గతంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒకరోజు మీటింగ్ పెట్టినప్పుడు అక్కడికి ఆ గ్రామం నుంచి ఒకరు పోతే ఆయన అందరి అందరి సమక్షంలో కూడా చెప్పినాడు, మీకు ఖచ్చితంగా అంటే మా గవర్నమెంట్ వస్తాను, మీకు న్యాయం చేస్తామని. ఇంతవరకైనా దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం అయితే కూడా ఇంతవరకు కూడా ఎవరే కూడా వాళ్ళని పట్టించుకున్న పాపను కూడా పోలేదు. ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి రాజకీయ పార్టీ నాయకులు కానీ అధికారులు కానీ వీళ్ళను వీళ్ళ మీద ఒక్కసారి ఆ గ్రామాన్ని సందర్శించి చూడవలసిందిగా నేను కోరుకుంటున్నాను. జై భీమ్.
మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు బండి పుల్లయ్య, మాది పెద్దెక్కలూరు ఎస్సీ మాలవీధి కాలనీలో నివాసం ఉన్నాము. మాకు మహిళలకు ముఖ్యంగా కనీస ఉదయం లేస్తానే మహిళ కాలకృత్యాలు తెచ్చుకోవాలంటే చాలా దీన స్థితిలో ఉన్నాము. వాళ్ళ మానాలు, వికలాంగులము, వృద్ధులు కనీస సౌకర్యాలు ఉదయం లేస్తానే తీర్చుకోవడానికి ఇబ్బంది ఉన్నాం. తర్వాత మా ప్రాణాలు ఆ ఊట నీరు వలన పైనే నీళ్లు ఉన్నాయి, గునాదులు ఎప్పుడు కూలుతాయో తెలియదు. ఈ వర్షాలు రావడం వలన ఆ ఒత్తిడికి ఎప్పుడు కుంగుతాయో కూడా మేము నైట్ అంతా మేల్కొని మా ప్రతి ఇల్లు ప్రతి కుటుంబాన్ని సందర్శించినా కూడా అవి పాడుబడి ఉన్నాయి. మాకు తక్షణమే ఆ పునరావాసం కల్పించాల్సిందిగా మేము ఈ మీడియా మిత్రులకు ద్వారా అధికారుల దృష్టికి తీసుకుపోదానికి కలుస్తాం.